A five Shekhar vlogs స్వాగతం సుస్వాగతం. ఈ అయితే పొద్దునట్టే పొలం కాడికి అయితే వచ్చినాం అనమాట. నిన్నైతే సగం దున్ని అక్కడనే ట్రాక్టర్ అయితే పెట్టినాం. అండ్ ఇప్పుడు అక్కడ పోయి దాంట్లో అయితే నీళ్లు పెట్టాలన్నమాట. ఫుల్గా ఫుల్గా పెడితే వచ్చి దున్నిపోతారు పొలం. ఆల్రెడీ ఉదయం అయింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ వేరే వాళ్ళ దున్నడానికి కూడా వెళ్తుంది వాళ్ళ డాక్టర్. ఇప్పుడైతే మనదైతే దున్నిపోతారనమాట నీళ్ళు ఫుల్గా పెట్టుకుంటే. అందుకని చెప్పేసి పొద్దునట్టయితే మనం పొలం కాడికి వచ్చినాం. Let's go. పొద్దునట్టు చూడొచ్చు మంచు అయితే ఎట్లా కురుస్తూ ఉందో. మనకైతే ట్రాక్టర్ అయితే ఇక్కడనే ఉంది. ఇప్పుడైతే మనం అయితే చలో ఫోన్ చేస్తే వస్తాడు అనమాట. మడి కూడా దగ్గర దగ్గర పట్టింది. ఈ గండి మరింత తీయలే, మరి ఎందుకో మాది వచ్చిందని ఐదు నిమిషాలు పడుతుంది. అది ఆ స్తంభం ఉందంట, స్తంభాన్ని ఎత్తి తీసుకుపోయి పైన వేయాలి. అది మీ అందరికి ఒక మంచి ట్రిక్ చెప్పబోతున్నా. ఏంటంటే మీ అయితే పాత బోర్లు ఉన్న దాంట్లో చెత్త ఇట్లా ఏమైనా పెట్టినా అని చూడొచ్చు. నీకు ఎంత మంచి ట్రిక్ అంటే ఇది. ఇక చూడొచ్చు, ఇదైతే మాది ఉంది. దీంట్లో మొత్తం కూడా చె చెత్త చెక్క ముక్కలు పడ్డాయి దీంట్లో. అండ్ మనం ఏం చేసినాం, ఇక్కడ నీళ్ళు పెట్టినాం అండ్ ఇట్లా గండి తీసినాం, నీళ్ళన్నీ దాంట్లో పడ్డాయి. మన నీళ్ళన్నీ పైకి వచ్చినాయి, ఆ చెత్త కూడా పైకి వచ్చి చెత్త మొత్తం తీసినాం. మళ్ళీ ఆ నీ ఇట్లా రౌండ్ చేసేసి నీళ్ళన్నీ ఆపేసినాం అనమాట. ఆపేయగానే నీళ్ళు చూడొచ్చు లోపల దగ్గరకు ఆపిస్తున్నాయా, వెంటనే నీళ్ళు అయితే పైకి పోయినాయి. ఇక్కడ ఆపిస్తున్నాయి చెత్త, ఈ చెత్త మొత్తం కూడా పైకి వచ్చింది. మొత్తం చెత్త కానీ దాంట్లో ఏమన్నా లావు లావటి ఏమంటారు చెక్క ముక్కలు అవన్నీ కూడా బయటకు వచ్చినాయి. అట్లా అనమాట. ఇట్లా మీరు కూడా నీళ్ళు వేస్తే తేలే వస్తువులు ఉంటే తేలుతాయి, రాళ్ళు గిట్లా పడితే పైకి రావు. అర్థమైందా? రాళ్ళు గిట్లా పడితే లోపల పోతాయి, ఎందుకంటే వెయిట్ ఉంటాయి కాబట్టి. అండ్ ఏవైతే చెక్క ముక్కలు మట్టి మట్టి అంటున్నా ఈ చెక్క ముక్కలు ఇవన్నీ ఇంకేవైతే లేచి ఉంటాయో అవన్నీ కూడా పైకి వస్తాయి అన్నమాట. చూడొచ్చు ఇప్పుడైతే ఇంకా మంచు అయితే అవుపిస్తూనే ఉంది మనకి. ఇంకా మంచు ఫుల్ అయితే మంచు ఉంది. ఇప్పుడు టైం చూపిస్తాం మీకు టైం ఎంత అవుతుందో. ఎంత పొద్దుగాలే టైం అయితే నీ ఎనిమిది పదహారు అవుతుంది, పదహారా పదిహేడు అవుతుంది, ఎనిమిది పదిహేడు అవుతుంది. ఇంకా చూడొచ్చు టైం ఎనిమిది పదిహేడు అయితే అవుతుంది ఇప్పుడు టైం. కానీ ఇంకా మొత్తం మంచిగా ఉంది. నిన్నైతే అసలు సూర్యుడు అవ్వాలి సాయంత్రం దాకా, నిన్న సాయంత్రం అవ్వడ్డాడు సూర్యుడు. మరి ఇవాళ ఏం ఒప్పిస్తాడో. ఎనిమిది అయితే ఇంకా రాలేదంటే చూడవచ్చు వాతావరణం మొత్తం మబ్బులు గమ్మినాయి. అది మనమైతే గిందాకలు అయితే మనం మోటార్ దగ్గర అయితే తీసినాక కేసింగ్ అయితే పగిలింది. ఆ కేసింగ్ ముక్క అయితే ఉంటుంది, చూసి కేసింగ్ ముక్క అయితే తీసుకొని పోదాం.
మనమైతే పొలం కాడకైతే ఇప్పుడైతే ఒక కేసీ ముక్క అయితే తీసుకొచ్చిన. కిందకలైతే అయితే నీళ్ళు చూపించిన కిందలా, దానికైతే ఈ కేసింగ్ అయితే పెట్టాలి. దానికోసం పేపర్ అండ్ అట్లనే అయితే ఇది తీసుకొచ్చిన అనమాట. ఇది తగలబెట్టి దాన్ని వేడి చేస్తే కొంచెం దాంట్లోకి తోయడానికి అయితే ఆస్కారం ఉంటుంది. ఇప్పుడైతే మనకి దున్నుతుంది పొలం ఇక్కడ చూడొచ్చు, మంచిగా పొలం అయితే దున్నుతా ఉంది. బ్యాక్ సైడ్ పోయి మనం ఇక ఇదైతే అక్కడ దాని చుట్టూ అయితే నీట్గా తీయాలి మొత్తం, ఏదైతే పగిలిన ముక్కలు ముక్కలు తీసి నీట్గా కొయ్యాలి. దానికోసం అయితే ఎక్సెల్ బ్లేడ్లు ఇక్కడ ఉన్నాయి. Excel blade excel blade cutting blade అయితే తీసుకొచ్చినాం. దాని చుట్టూ గుంత పెట్టి చుట్టూ తోమి మంచిగా నీట్గా కోసి దీన్ని వేడి చేసి దాంట్లో గుచ్చితే అప్పుడు మనకైతే కేసింగ్ అయితే పైకి ఉంటుంది, నీళ్ళు అనేవి దాంట్లోకి పోవు, ఈ మన మల్లె నీళ్ళు అనేవి అదనమాట. అందుకని అయితే కేసింగ్ ముక్క అయితే తీసుకొచ్చినప్పుడు పోయి దాన్ని అయితే ఇప్పుడు మొత్తం నీట్గా అయితే తీద్దాం. ఇంతసేపు మీరు మాత్రం చూస్తే టైం ల్యాప్స్ ఇట్లయితే చేసిన మొత్తానికి అయితే నేను చూడవచ్చు ఎట్లయినా ఎక్కడికెక్కడికి మొత్తం చోటలు పెట్టినాయి. ఇంకా దీన్ని కోసి కొంచెం తగలబెట్టి, తగలబెట్టి అంటే మంచిగా కంచి దాన్ని పైపు ముక్కని కాల్చి దానికి అయితే ఇరికిద్దాం. ఒకవేళ మళ్ళీ ఎప్పుడన్నా అవసరం వచ్చినప్పుడు ఇది కావాలనుకున్నప్పుడు పెద్ద పైపు ముక్క తెచ్చి మంచిగా నీట్గా అతుకు పెట్టుకొని నీళ్ళు పెట్టుకోవచ్చు. అప్పుడైతే ప్రస్తుతానికి అయితే మన దగ్గర ఉన్న ముక్కనైతే అట్లయితే పెడదాం. అది ఇప్పుడైతే నేనైతే కేసింగ్ పైప్కి వస్తున్నాను అనమాట. అంత సింపుల్గా ఏం తగ్గట్లేదు, ఎందుకంటే ఇది మందమైన పైపు. నేను తెచ్చింది కూడా సన్న ఎక్సెల్ బ్లేడ్, ఇది పెద్దది కూడా కాదు ఎక్సెల్ బ్లేడ్, అసలు తెగట్లేదు, స్లోగా తెగుతుంది. పర్లేదు, ఎడిట్ చేసి అయితే మొత్తం కోద్దాం. ఇప్పుడైతే నీట్గా కోసిన తర్వాత చూపిద్దాం మనం ఎట్లా అతుకు పెడతాం దాన్ని. ఇంకా ఎక్స్ట్రా ముక్క తెచ్చినాక ఆ ముక్కని ఎట్లా కాల్చి ఎట్లా అతుకు పెట్టాలో చూపిస్తా. ఇదంతా నీట్గా తీసి నీట్గా కడగాలి. కడిగిన తర్వాత అయితే ఎక్కిద్దాం ఎక్కిద్దాం దానికి.
మొత్తానికి అయితే మొత్తం క్లీన్గా అయితే కోసిన అనమాట. ఇప్పుడైతే ఇది చూసినా బ్లేడ్లు అయితే తిరిగిపోయినాయి, అయినా ఈ బ్లేడ్తోనే కోసిన. ఈ బ్లేడ్ ఉంది పొడిగా ఉంది కానీ ఇది పాత బ్లేడ్ అన్నట్టు దీనికి అది లేదనమాట. రంపం కోద్దామంటే తెగట్లేదు అసలుకి, ఇది వేస్ట్, అది వేస్ట్ అనమాట. దీంతోనే కోసిన మొత్తం. ఒక మొ ఈ పెద్ద ముక్క కోసిన తర్వాత ఇరిగిపోయింది అనమాట, వేడి ఎక్కువై హీట్ అయ్యి, ఎందుకంటే చాలా సన్నది బ్లేడు, అందుకని చెప్పేసి అయితే ఇది పోయింది. ఇప్పుడైతే మనం తెచ్చిన ముక్కని వేడి చేసి దీనికైతే ఎక్కిద్దాం. అది ఇటుపక్క బొక్క పడ్డది కదా, దీనికి ఒక జుగాడు చేద్దాం మనం, ఎందుకంటే మన దగ్గర ఇప్పుడు పెద్ద కేసింగ్ ముక్క లేదు కాబట్టి మనం దీన్ని తోటే దీన్ని అయితే సరి చేయాలి కాబట్టి ఇప్పుడు అది తెచ్చిపెట్టి ఇది దీనికి ఇట్లా సైడ్ నుంచి పెడదాం, దాంట్లోకి ఏం పోకోకుండా అదొక జుగాడు చేద్దాం మనం ఇప్పుడైతే. అండ్ ఇప్పుడైతే మనం పై మడి దున్నుతుంది, ఆ మడి దున్నిన తర్వాత ఆ సార్ కూడా వస్తాడు, ఇద్దరం కలిసి అయితే దీన్ని ఫిట్ చేద్దాం. ఫిట్టింగ్ అంటే అనేది కాల్చే పేపర్ కూడా తెచ్చాం కాల్చడానికి, వెయిట్ చేయడానికి. వెయిట్ చేస్తే లూజ్ అవుతుంది పైప్ ముక్క, లూజ్ అయితే మనం అయితే ఈజీగా టైట్ చేసుకోవడానికి అయితే ఆస్కారం ఉంటుంది అనమాట. అది నేను ఇంకొకటి చెప్దాం అనుకుంటున్నా ఏంటంటే మాకు పై బోరు ఫుల్ వస్తుంది. అండ్ ఇది ఫస్ట్ వేసిన బోర్ అనమాట. అండ్ అది ఎట్లాగుంది అని చెప్పి దీన్ని పూడిపోయడం మంచిది కాదు. ఇది అట్లా దీంట్లో కేసింగ్ కూడా ఉంది మనకి. ఇప్పుడైతే ఇది అయితే పూడిపోతుంది అనమాట. దీన్ని పూడిపోకుండా మనం కేసింగ్ ముక్కేసుకుంటే మళ్ళీ ఎప్పుడైనా ఫ్యూచర్లో అవసరం వస్తే మన డైరెక్ట్ దీంట్లో మోటార్ వేసుకుంటే నీళ్ళు వస్తాయి. అది అందుకని చెప్పేసి అయితే దీన్ని పూడిపోకుండా ఇప్పుడైతే మనం అయితే కేసింగ్ ముక్క అయితే తెచ్చి వేస్తున్నాం. అది ఎప్పుడైనా సరే ఒకటి ఉందిగా అని చెప్పి దీన్ని పుట్టుకున్నాం అనుకో, అది ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు దీంతో మనం నడిపించుకోవచ్చు అనమాట. అట్లా అందుకని చెప్పేసి ఒకటి సోర్స్ ఉన్నాయి కానీ చెప్పేసి ఇంకో దాన్ని అయితే మనం వదిలేయద్దు, దాన్ని కూడా మనం మంచిగా చూసుకో చూసుకోవాలి అది. అందుకని చెప్పేసి దీనికైతే మనం మంచిగా చేస్తున్నాం, అంతే తప్ప అది నీళ్ళు ఉన్నాయి కానీ చెప్పేసి ఇది పూడిపేస్తే మళ్ళీ తర్వాత మళ్ళీ ఇబ్బంది పడాల్సి వస్తుంది ఎప్పుడైనా ఒక అవసరం వచ్చినప్పుడు ఫ్యూచర్లో. అందుకని చెప్పేసి ఇప్పుడైతే దీన్ని ఇట్లా ఉంచుదాం. మొత్తానికైతే నేను ఎంతో క్లీన్ అయితే నీట్గా అయితే ఇప్పుడైతే చూడొచ్చు ఎంత క్లీన్ చేసినా. మట్టి ఉన్నది కానీ మొత్తం చుట్టూ మనం అయితే ఏదైతే మట్టి తీసినామో అది కూడా మొత్తం క్లీన్గా చేసిన. చూడొచ్చు మీరు ఎంత క్లీన్ అయితే నీట్గా అవుతుందో రౌండ్గా చుట్టూ చూస్తే కనిపిస్తుందా మీకు ఎంత క్లీన్ ఉందో. అట్లా సైడ్ ఏమైనా క్లీన్ ఉండడం వల్ల ఏంటంటే మనకి ఇప్పుడు ఏదైతే కాపుతామో పైపు దాంట్లో నీట్గా అయితే గుర్తుంటుంది అనమాట, సందులు రాకుండా నీట్గా గుర్తుంటుంది ఆ పైపు. అప్పుడైతే మనకైతే ఎటువంటి గ్యాప్స్ ఉండవు, దాని ద్వారా నీట్గా అయితే ఫిట్ అవుతుంది అనమాట. ఈ మట్టి ఉండడం వల్ల అయితే అయితే మంచిగా ఫిట్ కాదు, అందుకని చెప్పేసి అయితే క్లీన్గా అయితే మనం నీట్గా కడిగినాం. ఇప్పుడైతే పైపు కూడా తీసుకొని వచ్చినాం ఇక్కడికి, అదే పైపు దీని తీసుకొచ్చినాం. అదే దీన్నే కేసింగ్ పైప్ అంటారు, చాలా మందం ఉంటుంది, ఎంత ఈజీగా అయితే కట్టు కాదు. అండ్ మోటార్ని కూడా ఇదే ఆపుతుంది అనమాట. కేసింగ్ పైప్ వేస్తేనే మంచిగా అయితే నీళ్ళు అయితే ఉంటాయి అనమాట లోపల. అది మొత్తానికి అయితే ఈరోజు మధ్యాహ్నం అయితే మనకైతే అయిపోయింది దున్నటం. అండ్ నేనైతే video తీయలేదు, అయిపోయిన తర్వాత వీల్స్ ఇప్పిన అవన్నీ అయితే ఇంటికి ట్రాక్టర్ తీసుకు అవన్నీ అయితే video తీయలేదు, ఎందుకంటే మన కెమెరాలు అయితే ఛార్జింగ్ అయిపోయింది, అందుకని చెప్పేసి అయితే మనం అయితే video తీయలేదు. అండ్ ఇప్పుడైతే మొత్తానికైతే నిన్నటి video ఎడిటింగ్ చేయలే, అందుకని చెప్పేసి అట్లనే ఎడిటింగ్ చేసిన, గోప్రోకి ఛార్జింగ్ పెట్టిన. ఇంకా ఈరోజు video అయితే ఇది. అండ్ మీకు video నచ్చితే లైక్ చేయండి, video నచ్చకపోతే డిస్లైక్ చేయండి. video ఎట్లా అనిపించింది కింద కామెంట్ చేయండి. And thank you for watching A five Shekhar vlogs.